హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన భక్తి కథను తీసుకొచ్చాను. ఇది గజేంద్రుడు అనే బలమైన ఏనుగు కథ మరియు ఆ ఏనుగుకున్న విష్ణువు మీద అచంచలమైన భక్తి ఎలా ప్రాణాలను కాపాడిందో ఈ కథలో చూద్దాం. చాలా కాలం క్రితం గజేంద్రుడు అనే ఒక బలవంతుడు మరియు గర్వంగల ఏనుగు ఉండేవారు. అతను తన కుటుంబంతో ఒక అందమైన సరస్సులో నివసించేవారు. తన బలం మరియు ఆధిపత్యంలో మునిగి తేలుతూ ఉండేవారు. కానీ గర్వం తరచుగా మన బలహీనతలను మనకు తెలియకుండా చేస్తుంది. గజేంద్రుడికి కూడా అదే జరిగింది. ఒక మంచి రోజు గజేంద్రుడు తన కుటుంబంతో కలిసి సరస్సులో స్నానం చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఉపద్రవం వచ్చింది. అకస్మాత్తుగా ఒక భారీ మొసలి గజేంద్రుడి కాలిని దాని దవడతో బిగించింది. ఒకప్పుడు బలవంతుడైన ఆ ఏనుగు తన శక్తితో పోరాడింది, కానీ మొసలి వదలలేదు. ఎంత ప్రయత్నించినా గజేంద్రుడు తన్ను తాను విడిపించుకోలేకపోయారు. కాలం గడిచే కొద్దీ గజేంద్రుడి బలం తగ్గిపోసాగింది. అలసిపోయి నిస్సహాయంగా తన శారీరక శక్తి వ్యర్థమని అతను గ్రహించారు. ఆ నిరాశ క్షణంలో అతనికి ఒక జ్ఞానోదయమైన ఆలోచన వచ్చింది. దైవ కృప లేకుండా నా బలం ఏమీ కాదు. ఇప్పుడు నన్ను విష్ణువు మాత్రమే కాపాడగలడు. పునరుత్తేజంతో గజేంద్రుడు తన తొండంతో ఒక తామర పువ్వును కోసి ఆకాశం వైపు ఎత్తాడు. హే విష్ణుమూర్తి, దయచేసి నన్ను కాపాడు అని అతను భక్తిగా ప్రార్థించారు. అతని నిష్కల్మషమైన భక్తి మరియు హృదయపూర్వక విజ్ఞప్తి వైకుంఠంలోని విష్ణువును చేరుకుంది. క్షణాల్లో గరుడ వాహనంపై విష్ణువు గజేంద్రుడి ముందు ప్రత్యక్షమయ్యారు. తన సుదర్శన్ చక్రంతో విష్ణువు మొసలిని చంపి గజేంద్రుడిని దాని ప్రాణాంతక పట్టు నుండి విడిపించారు. దైవకృపతో గజేంద్రుడు రక్షించబడ్డారు. మరి అసాధారణ కథ నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? సర్వశక్తిమంతుడి కృప లేకుండా మన గర్వం మరియు శారీరక బలం అర్థరహితమని ఇది మనకు నేర్పుతుంది. కష్ట సమయాల్లో నిష్కల్మషమైన భక్తి మరియు ప్రార్థన దైవిక జోక్యాన్ని ఆహ్వానించగలవు. నిజమైన భక్తి ఎల్లప్పుడూ కాపాడుతుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, మన బలం మరియు సామర్థ్యాలు దాని నుండి వచ్చిన బహుమతులు. వినయం మరియు విశ్వాసం జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి కీలకమైనవి. శ్రీ కృష్ణార్పణమస్తు. చూసినందుకు ధన్యవాదాలు. ఈ కథ మీకు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని దైవిక భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ఆశీర్వదించబడి ఉండండి మరియు విశ్వాసాన్ని సజీవంగా ఉంచుకోండి.